Hello viewers, welcome to V H Technology YouTube channel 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 channel. Friends, ఎప్పటిలాగే మనము ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అదేమిటిదంటే మనము realme మొబైల్లో dual యాప్స్ అనేటివి యూజ్ చేయాలి అనుకుంటాం. ఈ dual యాప్స్ ఏ విధంగా యూజ్ చేయాలో చాలామందికి అయితే తెలియదు. అయితే ఇప్పుడు realme మొబైల్లో dual యాప్స్ అనేటివి ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలో చూద్దాం. అసలు dual యాప్స్ అంటే ఏమిటి? సో dual యాప్స్ అంటే సింపుల్గా చెప్పాలంటే వాస్తవానికి మన ప్లే స్టోర్ నుంచి ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకుంటాం. ఉదాహరణకు వాట్సాప్ వాట్సాప్ అనేది ఒకటే ఇన్స్టాల్ చేసుకుంటాం. కానీ ఈ dual app ఉపయోగించి ఇంకొక వాట్సాప్ కూడా మనం మన యొక్క మొబైల్లో క్రియేట్ చేసుకోవచ్చు. అంటే రెండు నంబర్లతో రెండు వాట్సాప్ యూజ్ చేయొచ్చు అని అర్థం. సో ఈ యొక్క dual app అనేది దేనిపైన ఆధారపడి ఉంటుంది? ఈ dual app అనేది ఒరిజినల్ యాప్ ఏదైతే ఉంటుందో దానిపైన ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు ఒరిజినల్ వాట్సాప్ ఏ విధంగా అయితే వర్క్ అవుతుందో అదే విధంగానే మనకి బెటర్ పర్ఫార్మెన్స్తో ఈ యొక్క dual app కూడా వర్క్ అవ్వడం అయితే జరుగుతుంది. అయితే realme మొబైల్లో dual app అనేటివి ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలో ఇవాళటి ఈ వీడియోలో చూద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అభిప్రాయాలను తప్పక కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో నేరుగా మీకు రావడం అయితే జరుగుతుంది జరుగుతుంది జరుగుతుంది. ముందుగా నా యొక్క మొబైల్లో సెట్టింగ్స్ అనేది తీసుకుంటున్నాను.
My file. Search. Settings.
ఇక్కడ ట్యాప్ చేస్తున్నాను.
Settings.
Right side tap చేస్తున్నాను. ఇక్కడ నుంచి
Password and privacy. Pass apps. Notif apps.
Notifications, అలాగే రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటే యాప్స్ అని వచ్చింది.
Password and security.
Password and security. So password and సెక్యూరిటీకి notification మధ్యలో యాప్స్ అని ఉంది కదండి.
Apps. Notification and status bar.
ఇక్కడ నుంచి right side Apps దీనిపై ట్యాప్ చేయాలి.
Apps. Apps.
ఇక్కడ రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటారండి.
Apps. App management.
App management,
App cloner. Create app clones and run them at the same time.
చూసారా, యాప్ క్లోనర్, దీనిపైన ట్యాప్ చేయండి.
App cloner.
ఇక్కడ మన యొక్క మొబైల్లో ఉన్నటువంటి యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో dual app అనేది దేనికైతే సపోర్ట్ చేస్తుందో ఆ యాప్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి. చూద్దాం.
App cloner. If you create eight, Phone, Facebook, Instagram, Messenger, Pay, up, Telegram, WhatsApp, Capital, Advanced settings.
ఇవన్నీ కూడా ఇక్కడ అయితే ఉన్నాయి. ఇవి మాత్రమే నాకు సపోర్ట్ చేస్తున్నాయి నా యొక్క మొబైల్లో ఉన్నటివి. సో అయితే నేను ఇప్పుడు వాట్సాప్ అనేది dual యాప్గా క్రియేట్ చేయాలి అనుకుంటున్నాను. ఎలాగా చూద్దాం.
Capital X, WhatsApp, off.
WhatsApp అని ఉంది, ఇక్కడ ఆఫ్ అని ఉంది. దీనిపైన ట్యాప్ చేద్దాం.
App cloner.
Right side tap చేస్తున్నాను.
WhatsApp, create app clone, off, switch.
Create app clone off అని ఉంది, దీనిపై ట్యాప్ చేయండి.
WhatsApp, clone, added to home screen.
Okay, ఇప్పుడు చూద్దాం.
Rename app clone, WhatsApp, clone. Create app clone, ticked, on, switch.
Okay, tick అయితే అయిపోవడం జరిగింది. ఒకసారి బ్యాక్ వచ్చేద్దాం.
Back. App cloner. Fake WhatsApp, on.
Okay, మనమైతే ఆన్ చేసాం వాట్సాప్. ఒకసారి బ్యాక్ వచ్చేస్తున్నాను మొత్తం.
Home. System launcher. Messages, Chrome has WhatsApp, clone.
ఇక్కడ చూడండి, హోమ్ స్క్రీన్ పైన నాకైతే వాట్సాప్ క్లోన్ అని చెప్పి ఒక ఇది ఇదైతే రావడం జరిగింది.
Share chat. Washington Biz, WhatsApp.
ఇది original WhatsApp,
Washing share ch- WhatsApp, clone.
WhatsApp clone అని ఉంది కదా, ఇది dual app. సో దీనిపైన ట్యాప్ చేద్దాం.
WhatsApp. Choose your language to get started.
చూసారా, మనం ఏ విధంగా అయితే వాట్సాప్ అనేది ఇన్స్టాల్ చేసినప్పుడు వస్తుందో ఆ విధంగా అయితే రావడం జరిగింది. ఇక్కడ మీకు సెటప్ చేసినా తెలిసిందే. ఈ విధంగా అయితే Dual app అయితే మనం create చేసుకోవచ్చు.
Back. System launcher.
దీనిని మనం రిమూవ్ చేయాలి అనుకున్నప్పుడు ఎలా, దీనిపైన డబల్ టాప్లో లాంగ్ ప్రెస్ చేద్దాం.
Chrome, WhatsApp, clone. Shortcuts. Selected, remove.
Remove,
Selected, uninstall.
Uninstall, దీనిపైన ట్యాప్ చేయండి.
System launcher. Uninstalling WhatsApp clone will also delete its data. Cancel, uninstall.
Uninstall, దీనిపైన ట్యాప్ చేసేయండి.
Settings. Search, my face, WhatsApp.
చూసారా, WhatsApp, WhatsApp business,
Washington Business. Share chat. Chrome has four notifications.
ఇక్కడెక్కడా కూడా మనకి
Messages has two notifications.
WhatsApp అనేది క్లోన్ అనేది లేదు. సో ఈ విధంగా అయితే మనము dual app అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఇది గైస్ ఇవాళటి ఈ యొక్క వీడియో. ఈ యొక్క వీడియో అనేది ఎంతగానో ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. అయితే ఈ dual యాప్స్లో మనకి క్లోన్ అని వచ్చింది కదా, ఈ క్లోన్ అవన్నీ లేకుండా మనకి ఇష్టం వచ్చిన నేమ్తో పలికే విధంగా చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. ఒకసారి నేను సెట్టింగ్స్ ఓపెన్ చేస్తున్నాను.
Chrome, share, washing, WhatsApp, Facebook, my phone, search, settings, settings, password, private, apps, about the users and about additional digit, special, batter, safety, location, privacy, pass, apps, apps, app, app management, app cloner, app clone, WhatsApp, app, what, create app clone, WhatsApp, rename app clone, rename app clone, showing English, delete, clear
Settings, apps tap చేయండి మళ్ళీ ఒకసారి. So WhatsApp rename దీనిపైన ట్యాప్ చేసేయండి. ఇక్కడ right tap చేసుకుని డిలీట్ అని వస్తుంది, దానిపైన ట్యాప్ చేస్తే మొత్తం డిలీట్ అయిపోతుంది. ఇక్కడ నేమ్ ఇస్తున్నాను,
P, P, L, M, G, G.
PG అని ఇచ్చాను.
Rename app clone. You can re- editing page, edit box, delete, cancel, save, keyboard hidden, app cloner, home, system, message, Chrome page, share chat, page.
Page చూద్దాం ఒకసారి. హోమ్ స్క్రీన్ పైకి వచ్చేసాను. చూసారా, WhatsApp ఇదేమో నేమ్, కానీ మనకి పేజ్ అని రీడ్ చేయడం జరుగుతుంది. నేను ఆ యొక్క నేమ్ పెట్టుకున్నాను కాబట్టి. ఈ విధంగా అయితే మీరు మీకు ఇష్టం వచ్చిన నేమ్తో కూడా పలికే విధంగా చేసుకోవచ్చు గైస్, ఈజీగా మీరు ఐడెంటిఫై చేసేదానికోసమని. ఇది గైస్ ఈ యొక్క విషయం కూడా. సో అందరికీ ఇక్కడ ఈ రెండు విషయాలు ఎంతగానో ఉపయోగపడినాయి అని అనుకుంటున్నాను. Thank you for watching this video. Jai Hind.